అందరికీ నమస్కారం. ఈరోజు మనం సావిత్రిదేవి కథ చెప్పుకోబోతున్నాం. సావిత్రిదేవి కథలో మొదటి భాగం అశ్వపతి దుఃఖం. ఎవరి అశ్వపతి, ఎందుకు దుఃఖపడుతున్నాడు అనేది చూద్దాం. ఆ పరమాత్ముడైనటువంటి శ్రీకృష్ణుడు భగవద్గీతలో మనిషికి జనన మరణాలు మామూలు విషయం అని అంటారు. అంటే పుట్టిన మనిషి ఏదో ఒక రోజు గిట్టక మానడు. బాగా పండు ముసలివారు చనిపోతే వారికి వయసు అయిపోయింది కాబట్టి చనిపోయారని బాధ అంతగా చూపించరు. కానీ చిన్నపిల్లలు, వయసులో ఉన్నవారు లేక ఆడవారు అనుకోకుండా చనిపోతే వారి కుటుంబంలో చాలామంది బాధపడతారు. ఎందుకు ఇలాంటిది అంటే అదంతా కూడా నెక్స్ట్లో చెప్ చెప్తాను. ఎందుకు ఇలా బాధపడతారు, దానికి అశ్వపతి దుఃఖానికి ఏంటి సంబంధం అనేది తెలుసుకోవాలంటే మన ఛానల్ లైక్ చేయండి. పూర్వం మద్రదేశం అనే ఒక పేరు ప్రఖ్యాతలు గల ఒక దేశం ఉండేది. ఆ దేశాన్ని అశ్వపతి అనే ఒక రాజు పాలించేవాడు. అతని భార్య అయిన మాలవి కూడా అతనిని గౌరవిస్తూ అన్ని విధాలా అనుగుణంగా ఉండేది. అతను తన దేశంలో ఉన్న ప్రజలను చాలా ప్రేమగా తన సొంత పిల్లల్లాగా చూసుకునేవాడు. ప్రజలు కూడా అతనిని గౌరవిస్తూ వారి తండ్రిలాగానే గౌరవించేవారు. మరి ఇంత గౌరవించిన వారికి కూడా ఇంత బాగున్నప్పుడు ఎందుకు అతను బాధపడుతున్నారని మీకు అనుమానం కలగచ్చు. ఇవన్నీ పురాణాలు తెలిసిన వాళ్ళకి చాలా బాగా తెలుస్తాయి. నెక్స్ట్ పార్ట్ ఇప్పుడే చూడండి. అశ్వపతికి అంత ధనం, పేరు ప్రఖ్యాతలు ఉన్నా కూడా అతను సంతోషంగా లేడు. ఎందుకంటే అతనికి పిల్లలు లేరు. అతను ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ తన బాధ గుండెల్లో దాచుకునేవారు. అతని బాధ ఏంటి అంటే అతను చనిపోతే ఈ దేశాన్ని ప్రజలు పాలించేవాడు తన వారసత్వం అయితే వారికి ఏ లోటు లేకుండా చూసుకుంటాడని. అలా కాకుండా ఎవరన్నా బయట వారి చేతిలో పడితే వారికి బాధలు ఎక్కువ అవుతాయి. అంతేకాకుండా వారిని పట్టించుకోరు. నేను ఏదో ఒక మార్గాన్ని ఆలోచించి వారిని రక్షించాలి. ఎలా ఆలోచిస్తూ ఇలా ఆలోచిస్తూ ఇలా అనుకున్నాడు, నేను ఎలాగైనా వారసత్వాన్ని కనాలి అని. ఆ విషయం కోసమే తను చాలా మార్గాలు వెతకడానికి చూస్తూ ఉన్నాడు. నెక్స్ట్ పార్ట్ దాని గురించి మనం చెప్పుకోబోతున్నాం, తర్వాయి భాగం. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాయి భాగం కూడా రాబోతుంది.